Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది సందర్భంగా ఈరోజు పైగా మంగళవారం కూడా వచ్చింది కనుక ఆంజనేయ స్వామి పూజ అనేది చేసుకున్నామండి ఇంట్లోనూ. వల్లి దేవి అని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా మేము మంగళవారం నాడు పూజ చేసుకున్నాం కనుక ఆ పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. ఉగాది పచ్చడి అనేది మేము ఎలా చేస్తాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. కొంతమంది అయితే పలచగా చేసుకుంటారు, కొంచెం వాటర్ ఎక్కువ ఉండేటట్టు. కొంతమంది అయితే కొంచెం తిక్కుగా చేసుకుంటారు. మేము మా స్టైల్లో పూర్వకాలం నుంచి మా పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో అదే విధంగా ఎలా చేసుకుంటాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉగాది పచ్చడి అనేది చాలా ప్రాముఖ్యత ఉంది కదండి. ఈ పచ్చడి చేసుకున్న తర్వాతే, దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే మనం అందరం కూడా ఈ పచ్చడిని స్వీకరించాలి. ఉగాది పచ్చడి చేసుకునేటప్పుడు ఏమేమి వేస్తా అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఉగాది పచ్చడికి అయితే నేను రెడీ చేసుకున్నాను. కొబ్బరి కోరు అలాగే మామిడి కోరు కూడా వేసుకుంటూ ఉంటామండి. ఉగాది పచ్చడికి ముందు ఏదైతే వేస్తామో దాంతోనే మన సంవత్సరం అంతా మన జీవితం ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది అంటారు. ముందుగా అయితే తీపి వేసుకోవాలండి. ఆ తీపి వేసుకోవడం వల్లే మన లైఫ్ కూడా బాగుంటుంది అంటారు. తర్వాత కమ్మదనం కోసం కంపల్సరీ శనగపప్పు, గుల్ల శనగపప్పు అనేది వేసుకోవాలి. తర్వాత అరటిపళ్ళు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను, అవి కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి కోరు అండి, ఇది కూడా కమ్మగా ఉంటుంది. కొబ్బరి కోరు అలాగే మామిడికాయ కూడా నేను కోరింది వేసుకుంటున్నానండి. దీనివల్ల ఏంటంటే థిక్నెస్ వస్తుంది, పచ్చడి కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. వేప పువ్వు అండి, వేప పువ్వుని శుభ్రంగా నలిపి మనం ఇలాగ చిరుక్కున్నట్లయితే ఇలా రేక రేకలుగా వస్తుంది. ఆ రేకలను వేసుకుంటే చాలా మంచిదండి. కంపల్సరీ ఇందులో మిరియాల పొడి అనేది వేసుకోవాలి. పూర్వకాలం నుంచి మనకు మిరియాలే ఎక్కువగా ఉండేదండి. మిరియాల పొడితోనే ఉపయోగించేవారు. ఇలాంటి పచ్చళ్ళు కానీ ఏం చేసినా మిరియాల పొడితోనే చేసేవారు. ఇప్పుడైతే మన కారం అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాం కొద్దిగే, అది కూడా కొత్త కారం కనుక. కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, పండికి తగిలేటప్పుడు బాగుంటుందని. చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి, అదైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఈ పచ్చళ్ళలో మెయిన్ ముందుగా మనం తీపితోనే స్టార్ట్ చేయాలండి. తీపి అలాగే కమ్మదనం కోసం గుళ్ళ శనగపప్పు ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటే ఈ స్వీట్ వల్ల, ఈ మన చింతపండు గుజ్జు, మామిడి కోరు ఇవన్నీ వేయడం వల్ల కొంచెం పలచగా అనేది ఉంటుంది. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ పచ్చడి చేసుకున్నది మనకు ఒక 2 డేస్ వరకు ఉంటుంది, కానీ అప్పటి వరకు అయితే మేము ఉంచాం. కానీ మీకు చెప్తున్నాను, ఇదంతా కూడా వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుంది మేము చేసుకునేది. మా పెద్దవాళ్ళందరూ కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటారు. మా ఇంట్లో మా అమ్మగారు కానివ్వండి, మా అత్తయ్య గారు కానివ్వండి, ఈ విధంగానే చేస్తూ ఉండేవారు గుజ్జుగాను. అదే విధానాన్ని నేను పాటిస్తూ ఉంటాను. నేనైతే అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నానండి. మీకు నిన్న వీడియోలో చూపించాను కదా, లక్ష్మీదేవికి చిన్న చిన్న ఏనుగులు వెండివి తీసుకున్నానని. తామర గింజలతో నేను లక్ష్మీ అష్టోత్తరం అనేది చదువుకుని పూజించుకున్నాను. అలాగే పసుపు కుంకాలతో కూడా పూజ అనేది చేసుకున్నాను. ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నాను. వల్లీదేవి అని సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అవధూత వెంకయ్య స్వామికి, వీళ్ళందరికీ కూడా పూజ అనేది కంపల్సరీ చేసుకుంటూ ఉంటానండి. పైగా ఈరోజు మంగళవారం కదా, పూజ చేసుకుని దీపారాధన అనేది చేసుకున్నాను అందరికీ కూడాను. అలాగే లక్ష్మీనారాయణకి, పార్వతీ పరమేశ్వరుని కూడా స్మరించుకుని పూజ చేసుకుని అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాము. పచ్చడి చేసింది ఏదైతే ఉందో ఆ పచ్చడిని కూడా నైవేద్యంగా అనేది సమర్పించుకున్నాము. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నామండి. ఈరోజైతే సింపుల్గానే నేను పూజ అనేది చేసుకున్నానండి. నైవేద్యం అనేది పెట్టలేదు, ఎందుకంటే ఒక ఆదివారం ఎప్పుడైనా పెట్టచ్చు అని చెప్పి అన్నీ ఒకసారి కుదరదు. చిన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ కూడా వెళ్ళాలి, అందువల్లే ఈ రోజు అయితే కుదరదని చెప్పి సింపుల్గానే పూజ అనేది చేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా చేసుకుని దేవుడికి అయితే హారతి ఇచ్చుకున్నాను. చాలా చక్కగా మనసుకు కూడా చాలా ప్రశాంతత అనిపించింది. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. చూడండి, మీకు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని Vijay Nag cooking and blogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. హారతి ఇచ్చుకున్న తర్వాత దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకోవడమే. వన్స్ అగైన్ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతేనండి ఈరోజుకి video. Thank you for watching. Thank you అండి.